Welcome back to Surat Bombay Discount Store. ఈ రోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? నిజంగానే స్పెషల్. ఏంటి అనుకుంటున్నారా? మీరు ఇంతకుముందు ఎక్సెల్ సైజులో చూసిన వెరైటీ, అన్నా double XL, double XL, double XL ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు. మీ మెసేజ్లతో నా వాట్సాప్ నిండిపోయింది. సో ఈ రోజు మీకోసం స్పెషల్ గా డబల్ ఎక్సెల్ సైజ్ తీసుకొచ్చాను. బ్యూటిఫుల్ ప్రైస్. సో జస్ట్ 119 రూపాయలు మాత్రమే. సెట్ వైజ్ తీసుకోవాలి. ఒకే చిన్న కండిషన్, జస్ట్ ప్రైస్ 119, సెట్ వైజ్ తీసుకోవాలి. సో ఇది pure original 24 kg heavy rayon ఉంటుంది. ఫస్ట్ డిజైన్ చూడండి, జస్ట్ 119 రూపాయలు. ఒక సెట్ అంటే నాలుగేనండి, జస్ట్ నాలుగే వచ్చేది. ఒక సెట్ అంటే నాలుగు తీసుకోలేరా? ఈజీగా తీసుకోవచ్చు. సో మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే నాలుగు కాదు, 40 తీసుకోండి, చాలా బాగుంటుంది ఐటమ్. చూడండి, ఫస్ట్ డిజైన్ అనమాట. సో నెక్స్ట్ అలాగే బ్యూటిఫుల్ సెకండ్ డిజైన్. సో మరి ఇంతకీ షాప్ ఎక్కడా అని అనుకుంటున్నారా? Surat Bombay discount store అండి. ఇది సూరత్ వాళ్ళ షాపు, కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఒక సెట్ లో ఫోర్ వస్తే ఫోర్ తీసుకోవాలి, ఒక సెట్ లో సిక్స్ వస్తే సిక్స్ తీసుకోవాలి. ఏదైనా సెట్ వైజే. Double XL size, 24 heavy kg rayon, చాలా సూపర్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను ఈ రోజు ఆఫర్ లో జస్ట్ 119 రూపాయలు మాత్రమే. చూడండి, నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి. ఇదైతే ఇంకా సూపర్ గా ఉంది, డిజిటల్ ప్రింట్ తో చాలా బాగుంది కదా. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇవే కాదు, మన దగ్గర ప్రతి రోజు కొత్త ఐటమ్స్, ప్రతి రోజు ఆఫర్స్ అన్నమాట. తప్పకుండా మీరైతే స్టోర్ విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అందించే బాధ్యత నాది. సో ఖచ్చితంగా మంచి ప్రైసెస్, మంచి లాభాలకి అమ్ముకోండి. సో తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్కి అయితే వచ్చేసేయండి. మనం కలుసుకుందాము. మంచి మంచి వెరైటీస్ నేనైతే మీకైతే అందజేస్తాను. ఓకేనా? ఓకే.